Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును, దయగల మాట దాని సంతోషపెట్టును. నీకెవరు లేరని, ఏం చేయలేవని అన్నారా నిన్ను, నిరాశపరచారా? పురుగంటి వాడవని, ఇప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చేను చూస్తావా? నేనున్నానన్న యేసు మాటలు మరచవా? కన్నీరు నాట్యంగా మార్చేను చూస్తావా? కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోకమ్మా. ప్రియమైన వారులారా, చదవబడిన వాక్యంలో సామెతలు మరి సొలొమోను రాస్తున్న ఈ మాట, ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును, దయగల మాట దాని సంతోషపరచును. గమనించండి, ఒక వ్యక్తి ఒక వినకూడని మాట విన్నప్పుడు అది అతనికి బాధ కలిగించేది అయితే ఆ మనిషి కృంగిపోతాడు. ఏదైనా ఒక మరణ వార్త విన్నప్పుడు, లేదా అతని కుటుంబానికి సంబంధించిన ఏదైనా భయంకరమైన విషయం విన్నప్పుడు ఆ మనిషి కృంగిపోతాడు. వెంటనే ఇంకొకడు వచ్చి అదేం జరగలేదు, అదంతా అబద్ధం అంటాను చెప్పినప్పుడు ఆ మాట ద్వారా అతను తిరిగి సంతోషపడతాడు. గమనించండి, ఈ లోకంలో మానవుడు తన హృదయానికి తగిన గాయము నుంచి కోలుకోలేకపోతున్నాడు. కోలుకోలేక ఈ లోకంలో చాలా మంది వ్యసనాలకు బానిసలైపోతున్నారు, చెడు మార్గాలకు లోనైపోతున్నారు, తన హృదయంలో ఉన్న విచారానికి ఏదో తప్పుడు మార్గాల్లో వెళుతున్నారు. కానీ మనుషులు తెలుసుకోవాల్సిన నిజమైన సత్యము, యేసయ్య మార్గంలోకి వెళితే ఆ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. ఆయన మన దుఃఖాన్ని నాట్యంగా మారుస్తాడు.
గమనించండి, నిజంగా ఒక అద్భుతమైన చరిత్ర మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో నెహేమియా చరిత్ర ఉంది. పదమూడు అధ్యాయాలో ఈ చరిత్ర ఉంది. ఈ చరిత్రను నెహేమియా ఎలా ఉంటుందంటే ఆయనే చెబుతూ వ్రాస్తున్నట్టుగా ఉంటుంది. నేను పలాని ఊరికి వెళ్ళాను, పలాని పని చేశాను, పలాని చేశాను, ఇదిగో వాళ్ళని నియమించాను, ఇదిగో ఇక్కడ ఈ పని చేశాను అని ప్రతిదీ ఆయన చెబుతున్నట్టుగా అద్భుతంగా రాశాడు. అయితే ఈ ఆ గ్రంథము మొదట కన్నీటి ప్రార్థనతో ప్రారంభమయ్యి చివరి అధ్యాయంలో అయ్యా మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అనే విజ్ఞాపనతో ముగుస్తుంది. ఈ మొదటి రెండు అధ్యాయాలు ఈ గ్రంథానికి చాలా ముఖ్యం. ఎందుకు అంటే చరిత్ర గమనిద్దాం. మరి యెరూషలేము నుంచి కొందరు వచ్చారు. కొందరు వచ్చి వాళ్ళలో హనాని అని ఒకడు మరి నెహేమియాకు బంధువు, ఆయనతో పాటు కొందరు తప్పించుకుని మరి శేషించిన యూదులు కొందరు వచ్చి మరి నెహేమియా దగ్గర కనిపించారు. నెహేమియా కనబడగానే నెహేమియా వెంటనే ఆయనలోని ఆతృత, అరే మన వాళ్ళు వచ్చారే, మన యూదులు వచ్చారే అని వారి దగ్గరికి వెళ్ళి మన యెరూషలేము ఎలా ఉంది అని అడిగాడు. వారు వెంటనే యెరూషలేము పరిస్థితి ఏం బాగలేదయ్యా, చాలా మంది చెరపట్టుకుబడి వెళ్ళిపోయారు, కొందరు మిగిలి ఉన్నారు, వాళ్ళు అవమానాలు పడుతున్నారు, యెరూషలేము ప్రాకారాలు మరి కూల్చివేయబడ్డాయి, గుమ్మములన్నీ తగలవేయబడ్డాయి, యెరూషలేములో పరిస్థితి ఏమీ బాగలేదు అని చెప్పినప్పుడు అక్కడ మరి ఒక మాట రాస్తారు చూడండి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశముల మందలి యెహోవా దేవునికి ప్రార్థన చేశాడు. కన్నీటితో అక్కడే కూర్చున్నాడంట. ఆ మాట వినగానే ఒకటి ఆలోచిద్దాం, ఈయన ఉన్నది ఎక్కడో దేశంలో, యెరూషలేమును గూర్చిన వార్త వినగానే ఆయనలో దుఃఖం, కన్నీరు గారుస్తూ ప్రార్థన చేస్తూ ఉపవాస ప్రార్థన చేస్తున్నాడంట. నిజంగా ఆయనకు మరి ఆ ప్రాంతం మీద ఉన్న అభిమానం కారణం నెహేమియా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. నెహేమియాకు యెరూషలేములో ఉన్న దేవుని మందిరం అన్నా యెరూషలేము పట్టణం అన్నా ఇష్టమైన వాడు. ఆ పట్టణానికి జరిగిన ఆ బాధను చూసి తట్టుకోలేకపోతున్నాడు. చూడండి, వెంటనే ఆయన ప్రార్థన ఎలా చేస్తారంటే, నెహేమియా ఈ ప్రార్థన నేను చెప్పేస్తున్నాను, ప్రభువా నైనా మేము ఇదిగో నేను ప్రార్థన చేస్తున్నాము, మా పితరులు నీ ఎడల తప్పిదం చేశారు, మా పితరులు నీ ఆజ్ఞను మీరారు, మోషే నియమించిన ధర్మశాస్త్రమును ఆజ్ఞలను కట్టడలన్నింటినీ మేము మీరాము, మా తల్లిదండ్రులు పాపం చేశారు, ఈ పాపాన్ని బట్టి నీవు శిక్షించావు. అయితే నీవు మోషే ద్వారా మాకు ఒక మాట చెప్పావయ్యా, తిరిగి దేవుని సన్నిధికి వస్తే, ఆ పాపాన్ని విడిచి దేవుని సన్నిధికి వస్తే తిరిగి మమ్మల్ని చేర్చుకుంటావని చెప్పావే.
మమ్మల్ని చేర్చుకో. ఇదిగో నేను ఇప్పుడు రాజు దగ్గరకు వెళుతున్నాను, ఆయన మనసు నువ్వే మార్చాలి అని ప్రార్థన చేసుకున్నాడు. వెంటనే ఆయన ఉద్యోగం మరి రాజుకు ద్రాక్షారసం అందించే ఉద్యోగం. అప్పుడు రాజుగా ఉన్నది అర్తహషస్త, షూషను కోటలో ఉన్నారు వాళ్ళు. ఆయన మరి ద్రాక్షారసం అందించడానికి వెళితే చూడండి, ఇక్కడ చదవబడిన మాట, ఒకరి హృదయం విచారం, మనుషుని యొక్క విచారం హృదయంలో ఇబ్బంది కలిగితే ముఖంలో తెలిసిపోద్దంట. ఆ రాజు మరి నెహేమియాను చూడగానే, నెహేమియా నీకేమన్నా వ్యాధి ఉందా? ఇది నీ హృదయ విచారం చేత వచ్చింది, ఏంది నీ బాధ అని చెప్పగానే భయపడిపోయాడంట నెహేమియా. ఎందుకంటే ఇంతకు మునిపెప్పుడు అలా లేడు, ఎప్పుడు సంతోషంగా రాజుకు గిన్నె అందించేవాడు. మరి ఆ దుఃఖములో మరి ఆయన రాజు కనుక్కున్నాడు, ఏంటి నీ దుఃఖం అనగానే అక్కడ ఒక మాట ఉంటే, వెంటనే నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేశానని. ఆయన ఆ మాట అన్నప్పుడు, ఏంది నీ సమస్య, నీకేమైనా చెయ్యాలా అని అడగడం వెంటనే ఆయన ప్రార్థన చేసి చెప్పాడు, అయ్యా మా పితరులు సమాధులు ఉండే పట్టణం, పితరులు మరి ప్రాణంతో లేరు, తన పితరులు సమాధులు ఉండే పట్టణం పాడైపోయిందయ్యా, ప్రాకారాలు తోసివేయబడ్డాయి, గుమ్మములు కాల్చివేయబడ్డాయి, అవి అలా ఉండగా నేను ఇక్కడ సంతోషంగా ఎలా ఉండగలనయ్యా అని చెప్పినప్పుడు రాజు అన్న మాట, నేను నీకేమైనా సహాయం చేయాలనా? ఎంతో గొప్ప అద్భుతమైన మాట రాజు దగ్గర పలికించాడంటే దేవుడు. చూడండి, అప్పుడు రాజు ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని అడుగగా, నీవు ఏమి కావాలో అడుగుతున్నావు, ఏం కావాలి నీకు? దీనికి కారణం ఆయన కన్నీటి ప్రార్థన. ఎప్పుడైతే యెరూషలేము ప్రాకారములు త్రోసివేయబడ్డాయో అని విన్నాడో, గుమ్మములు కాల్చివేయబడ్డాయో విన్నాడో, అక్కడే కూర్చొని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఈ చరిత్ర మనకేం చెప్తుందంటే, మా మరి నెహేమియా పడిపోయిన గోడలు కట్టాడు, పడిపోయిన గుమ్మములు లేపాడు కాదు. వీటి ద్వారా మనం ఏం నేర్చుకోగలం? మనకు సమస్య వస్తే మనం కూడా హృదయంలో కృంగిపోతాం. మనకి ఏదైనా కుటుంబంలో ఒక వేదన సంభవిస్తే దాన్ని పట్టుకొని మనం హృదయంలో కృంగిపోతాం. కానీ దేవుని యొద్దకు వెళ్ళి ఆ విచారాన్ని తీర్చుకోవాలని ప్రయత్నం చేయం. నేర్పిస్తున్నాడు నెహేమియా, నీకేదైనా సమస్య వస్తే దేవుని దగ్గరకు వెళ్ళు, నీ హృదయము విచారం చేత నువ్వు కృంగిపోవద్దు. నీకు ప్రతిదానికి సమాధానం ఇచ్చేవాడు, నీకు సంతోషాన్ని ఇచ్చేవాడు నీ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. చూడండి, ఎంత గొప్ప అద్భుతం.
అసలు ఆ పడిపోయిన ప్రాకారాలని, ఆ ద్వారబంధనాల్ని అన్నిటిని సిద్ధం చేయాలంటే ఒక సంవత్సరం బట్టి ఉండొచ్చేమో, లేకపోతే మూడు నెలలు బట్టి ఉండొచ్చేమో, ఐదు నెలలు బట్టి ఉండొచ్చేమో. కానీ యాభై నాలుగు రోజుల్లోనే మరి ఆ పనిని పూర్తి చేయగలిగాడంటే కేవలం నెహేమియా చేసిన అత్యుత్తమైన గొప్ప ప్రార్థన. ఆ ప్రార్థన ఆయనకు విజయాన్ని ఇచ్చింది. నెహేమియా ఊరికేనే చేయలేదని. నెహేమియాను ఎంతమంది ఇబ్బంది పెట్టారు తెలుసా? సన్బల్లటు, టోబియా, గెషేం అని వాళ్ళందరూ ఇబ్బంది పెట్టారు ఆ ప్రాకారం కట్టనివ్వకుండా. అయినప్పటికీ నెహేమియా వారిని ఎవ్వరికీ భయపడకుండా తన దేవుడైన యెహోవా మీద భారం వేసి తన పనినంతా చేశాడు. యాభై నాలుగు రోజుల్లో పట్టణాన్ని కట్టాడు. చూడండి, అక్కడ ఏం నేర్పిస్తుందంటే నెహేమియాకి తన జాతి ప్రజలంటే ఇష్టం, తను ప్రేమించి తన దేవుని పరిశుద్ధ మందిరం ఉన్న యెరూషలేము అంటే ఇష్టం. అందుకే దావీదు భక్తుడు నూట ఇరవై రెండో కీర్తనలో ఒక మాట రాస్తాడు, యెరూషలేమా నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు, యెరూషలేము క్షేమము కోసం ప్రార్థన చేయుము. యెరూషలేమును మరి యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయాలంట. యెరూషలేమును మరి ప్రేమిస్తే వారు వర్ధిల్తారంట, నీ ప్రాకారంలో నెమ్మది ఉందని రాస్తాడు. మరి ఆ కార్యాన్ని చేయడానికి మరి నెహేమియా పూనుకున్నాడు. ఆయన చేసే ఉద్యోగం ద్రాక్షారసం అందించడమే. ఆయన చెప్పాడని రాజు మరి అంత డబ్బును అంత పనిని ఆయనకు అప్పచెప్ప ఆయన చేయమన్నాడంటే కేవలం అతను చేసిన ప్రార్థన మరి అర్తహషస్త హృదయాన్ని కదిలించింది. హృదయాన్ని కదిలించి ఆయన ద్వారానే అడిగి ఆయన ద్వారానే పరిష్కారాన్ని చూపించి మరి ఆ ప్రాకారం కట్టడానికి ఎంత అవుతాదో ఏమేమి కావాలో మొత్తం నెహేమియా దగ్గర ఇచ్చి పని పూర్తి చేయించాడు. మరి నీకు నాకు ఎన్నో సమస్యలు వస్తున్నాయి. హృదయ విచారం చేత కృంగుతున్నావా? దేవుని యందు భయభక్తులు కలుగు. దేవుణ్ణి నమ్మితే ఖచ్చితంగా దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. దేవుడు ఖచ్చితంగా మనకు హృదయంలో నెమ్మదినిస్తాడు. నెహేమియా చేసిన ఈ కార్యాలు అద్భుతం. వారు రాత్రి పూట్ల పనిచేసేవాళ్ళంట. ఒక చేత్తో కత్తిని పట్టుకుని ఒక చేత్తో పని చేస్తూ ఉన్నారు శత్రువుల భయం చేత. ప్రజలు ఆయనకు సహకరిస్తుంటే కొందరు ఆయన విమర్శిస్తూ, ఆయన్ని భయపెడుతూ, ఆయన చంపాలని చూస్తున్నారు. అయినా ఆయన దేవుని మీదే భయపడ్డాడు. కారణం ఆయన చేసిన ప్రార్థన ఒకటే, దేవా నేను రాజు దగ్గరికి వెళుతున్నాను, ఆయన మనసు మార్చు. ఆ ఒక్క ప్రార్థన రాజు మనసును మార్చింది. ఆయనకి ఏది కావాలో చూపించింది. యెరూషలేము ప్రాకారమును తిరిగి కట్టాడు. యెరూషలేములో మందిరాన్ని స్థిరపరిచాడు. లేవీలకు జీతాన్ని ఏర్పాటు చేశాడు. మందిరంతో కూడా సంతోషంగా యెరూషలేముని ప్రజలు జీవించడానికి అన్ని ఏర్పాట్లు చేసి వచ్చాడు.
అంత చేసిన దేవుడు మన కన్నీటి ప్రార్థన వినడా? అంత చేసిన దేవుడు మనల్ని ఆదుకొనడా? ఈ రాత్రే ఇప్పుడే నీ హృదయ విచారంలో ఉంటే దేవుణ్ణి అడుగు, ఆయన నీ విచారాలను తీసివేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. చెప్పబడిన వాక్యాన్ని దీవించండి. నెహెమ్యా ప్రభువా కన్నీటితో ప్రార్థన చేసి యెరూషలేము ప్రాకారాలను నిలబెట్టాడయ్యా. కాలిపోయిన గుమ్మములను ప్రతిష్ఠించాడు తండ్రి. మేము కూడా మా జీవితాల్లో ఏది కోల్పోయి ఉన్నామో దాన్ని తిరిగి తీసుకోవడానికి నీ సన్నిధిలో ప్రార్థించే అనుభవాన్ని, నెహేమియా ప్రార్థన అనుభవాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను దీవించండి. మరి ప్రభువా, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని, వివాహ దినాలు జరుపుకుంటున్న వారిని, సంతోషకరమైన స్థితిలో ఉన్న వారిని వారిని మీరు దీవించండి, జ్ఞాపకం చేసుకోండి. ఎవరికి ఏ సమస్య, ఏ ఇబ్బంది ఉందో ప్రతి సమస్య నుంచి వారికి విడుదలనిచ్చి మీరే కృప చూపించమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.